ఆహా, ఇప్పుడు మనం ఇంకొక ఎత్తు చూద్దాం. అతడు నీ వశమునున్నాడు. ఆరో వచనం అందరు చూడండి. అందుకు యెహోవా అతడు నీ వశమునున్నాడు కాబట్టి అతని ప్రాణం మాత్రం నువ్వు ముట్టొద్దని. ఎస్, కరెక్టే. ఫోన్ అన్లాక్ అయింది, కానీ లోపల వాట్సాప్కి మరొక లాక్ ఉన్నది, అది ఓపెన్ చేద్దాం. అక్కడ మాత్రం నేను ఫింగర్స్ పెట్టను. చూసి సీక్రెట్ లాకర్ ఇదంతా. ఇదంతా యోబు ఒక ట్రెజర్ దేవుడికి. యోబు ఒక గొప్ప ధననిధి దేవుడికి భూమి మీద. దేవుడు అనేవాడు ఉన్నాడా అని అంటే అందరు ఇన్వెస్టిగేషన్ చేసింది యోబుని. అలాంటి యోబుకి ఎన్నో సీక్రెట్ లాక్స్ చేసి పెట్టాడు. అన్ని లాక్ చేసి, అన్ని ప్రొటెక్షన్ పెట్టి, కంచెలేసి, హెడ్జ్ చేసేసి, ఎక్కడికక్కడ లాక్ చేసి పెట్టేశాడు. ఏ లాక్ ఎవరి దగ్గర ఉందో, ఒక చాబీ అతని దగ్గర ఉంది, ఇంకొక చాబీ దేవుడి దగ్గర ఉంది. ఇవన్నీ చూసిన డెవిల్ ఇలా కాదు, మనము యోబుని ఏం టచ్ చేయలేం, యోబు సిస్టమ్స్ టచ్ చేయలేం. యోబు తూర్పు దేశంలో ఎక్కడో వంద కిలోమీటర్ ఆరు వందల కిలోమీటర్లు ఉన్న ఈ విధవరాలకు కూడా డైరెక్ట్గా అకౌంట్లో డబ్బులు వేస్తున్నాడు. ఇక ఎందుకు వాళ్ళు దేవుణ్ణి వదిలిపెట్టకుండా ఉంటారు? అప్పుడు they devil ఏమన్నదంటే, అన్నీ ఇస్తుంటే ఎవడైనా వర్షిప్ చేస్తాడయ్యా, ఆ ఒక్క విషయంలో నువ్వు పోతే ఈ వంతున అందరికీ నువ్వు డబ్బులు ఇచ్చుకుంటూ పోవాల్సి వస్తుంది, అందరినీ నేను డబ్బులకే వాళ్ళు వర్షిప్ చేస్తారు, డబ్బులు ఇచ్చి మత మార్పిడి చేస్తారు వాళ్ళు అని అంటారు. అప్పుడు నువ్వేం చేస్తావు? కరెక్టే కదా, మనం ఈ విషయంలో టెస్ట్ చేద్దాం, ఎందుకైనా మంచిది. ఎందుకంటే యోబు కేవలం డబ్బుల కోసమే నన్ను వెంబడించేవాడైతే, ఓన్లీ రొట్టెల కోసమే నన్ను వెంబడిస్తే, అందుకే యేసుప్రభు అన్నారు లేదా, మీరు నన్ను వెంబడి ఎందుకు వెంబడిస్తున్నారు నాకు తెలుసు, మీరు రొట్టెల కోసం చేపల కోసం వస్తున్నారు. ఇంత యేసుప్రభువారు ఫాలో అయిన వేల మంది, లక్షల మంది యేసుప్రభువారిని ఫాలో అవుతున్నారు. ఐదు వేల మంది తిన్నారు పురుషులు, లెక్కించబడినటువంటి పిల్లలు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు. అంతమంది ఐదు రొట్టెలు రెండు చేపలు తిన్న తర్వాత ఫాలో అవుతుంటే, లాస్ట్కి రెండోసారి కూడా వాళ్ళందరూ ఫాలో అవుతుంటే యేసుప్రభువారు బాధపడ్డ విషయం ఏం తెలుసా? మీరు కేవలం మిరకల్స్ కోసం వస్తున్నారు. ఎప్పుడు నా క్యారెక్టర్ మీరు అర్థం చేసుకుంటున్నారు? ఓన్లీ మిరకల్స్ కోసం వచ్చావా? ఈరోజు ఇక్కడికి వచ్చావు, రేపు హోటల్కి పోతావు, ఇంకొక దగ్గరికి పోతావు, ఇంకొక దగ్గర పోతావు. ఇంకా ఈ నలభై యాభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఈ మిరకల్స్ మీద ఆడేడ రొట్టెలు ఎరుకొని తింటమేనా? ఇదే క్రైస్తవ్యం అంటే? No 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 no. Come on, verse seven అందరు చూడాలి. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలువెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును వత్తెను. That's the power. ఇప్పుడు ఏమన్నాడు తెలుసా? నీ చెయ్యి చాపు అన్నాడు. ఇప్పుడు దేవుని యొక్క చెయ్యి ఎవరయ్యారు తెలుసా? Lucifer, an extension hand of God.
ఇప్పుడు డెవిల్ యొక్క వర్క్ చూస్తే, నీ హస్తం నా మీద పెట్టు, నీ చేయి చాపు, నేను చేయి చాపితే నువ్వు చాపినట్టు ఉండాలి. Listen listen this is the key for prophets, prophetic key. This is how we get keys from the Lord. Listen listen listen. Devil ఏమన్నదంటే, నీ చేయి చాపి నువ్వు మొత్తు, ఇదంతా నాశనం అయిపోవాలి, వాడు రోగం రావాలి, అది రావాలి అని అన్నది. నెక్స్ట్ వర్షంలో చూస్తే ఉన్నదంటే, యెహోవా సన్నిధిని బయలుదేరి అరికాలం మొదలుకొని నన్నెత్తి వరకు బాధగల కురుపులతో యోబును ఎవరు మొత్తారు? డెవిలు. అంతేనా? టచ్ చేసింది ఎవరు? రోగాలు పెట్టింది ఎవరు? కానీ ఇన్వెస్టిగేషన్లో ఏమని చెప్తుంది చెప్పు? డెవిల్ కాదు, దేవుని హస్తం అంటుంది అది. How do you manifest that? అలాగే మనం ప్రార్థన చేసినప్పుడు, దేవా నీ హస్తముగా నన్ను వాడుకో అన్నప్పుడు, నువ్వు చేయి చాపి నువ్వు ఏదైనా అద్భుతాలు చేస్తుంటే అది దేవుని హస్తంగా జనాలకి కనపడతా ఉంటుంది. అది that's the hand of God, that's the key for us. అలాగే ఒక బిజినెస్ చేస్తున్న ప్రభువా నీ హస్తం చేత ఇక్కడ అద్భుతాలు చేయను అన్నావా, ఆ పేపర్లు పట్టుకున్నావా, అది దేవుడు పట్టుకున్నట్టే అందులో అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా. There is no difference. అసలు డెవిలే కాదు ఇది, దేవుని హస్తం అనేది యోబు అర్థం చేసుకున్నాడు. మనం చూస్తేనేమో ఇన్వెస్టిగేషన్లో చూస్తేనేమో దేవుని ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి, దేవుని హస్తం ఉన్నది. ఇక్కడ చూస్తేనేమో చేసింది ఎవరు? డెవిలో. అయితే నా నా యొక్క ఇన్వెస్టిగేషన్ అంతా దేని చుట్టూ తిరుగుతుంది? ఇతను యథార్థవంతుడు కదా, ఇతని కేసు ఎందుకు పట్టుకున్నారు, ఇతను ఎందుకు ఇంత హింసిస్తున్నారు, ఇతను ఎందుకు ఇంత బాధిస్తున్నారు? ఫైనల్గా నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఈ భూమి మీద డెవిల్ ఎవరిని పట్టించుకుంటుందంటే ఓన్లీ యథార్థవంతుల వైపే తన మొగ్గు చూపుతుంది. అక్కడికి వచ్చి యథార్థవంతుడు అంటే మిగతా వాళ్ళందరూ ఎలా పబ్బుకు వస్తున్నారు కదా, వాళ్ళని పిలవాల్సిన అవసరం లే, ఉన్నోళ్ళని పీకితే సరిపోతుంది అన్నది టార్గెట్. కాబట్టి ముందు ఈ వ్యక్తిని టార్గెట్ చేద్దాం, ఇతను యథార్థంగా దేవుని వర్షిప్ చేస్తున్నాడు కదా, నిన్న వచ్చాడు అద్భుతం జరిగింది, బాబోయ్ చప్పట్లు కొట్టేశాడు, ఇంక ఎలాగైనా సరే రేపు అద్భుతం జరుగుతుంది అని అనుకునే టయానికి ఇప్పుడు ఒక చిన్న టెస్ట్ పెడదాం. ఎందుకంటే ఉంటాడా ఓడతాడా చూద్దాం. This man worship చేస్తాడు, నిన్న చప్పట్లు కొట్టాడు కదా, ఇవాళ చేతులు వెనక్కి పెట్టాడు. ఎందుకు? ఇవాళ రొట్టెలు ఇయ్యలేదు కాబట్టి. అప్పుడు యోబు ఒక మాట అన్నాడు, I like that word. Go ahead, ముందుకెళ్ళండి, తొమ్మిదో వచనానికి వెళ్దాం. ఓకే, ఎనిమిది. అతడు ఒళ్ళు గోకుకొనుటకే చిల్ల పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా, ఇమాజిన్ ఎక్కడ కూర్చున్నాడు? ఓ దుబ్బలో కూర్చున్నాడు, బూడిద వేసుకొని ఇక్కడ కూర్చున్నాడు. రాయల్ మ్యాన్, కింగ్ సైజ్ బెడ్లు ఉంటాయండి ఇంట్లో, మినిమం టెన్ ఇంచెస్ ఉంటాయి బెడ్లు, ట్వెల్వ్ ఇంచెస్ ఉంటాయి బెడ్లు.
కాలు కింద పెడితే మట్టి అంటాను మనిషి. చివరికి ఎక్కడికి తీసుకొచ్చారు అని అంటే ఎవరు బయోమెట్రిక్ వేసింది? ఎవరు? భగవంతుడు. <laughs> బాబు నేను కూడా నా కొడుకుని ఒకరోజును పంపుతా, అతను కూడా ఇలాగే మట్టిలో మట్టి అవుతాడు, మనుషులందరి కోసం చనిపోతాడు. ఇదంతా యోబుకి అండర్స్టాండింగ్ ఉందా లేదో మనం చూద్దాం. యోబు యాక్చువల్గా యేసు ప్రభువారిని చూశారు. ఓకే, ఈ బుక్లో మీరు చదవండి, దొరుకుతుంది. యేసు ప్రభువారిని చూసి ఆయన అక్కడ ఒక ఇన్వెస్టిగేషన్ పార్ట్ లేపుతారు. దానికోసమే యోబుని ఎంత గొప్పగా దేవుడు ఆశీర్వదించారు. యోబు చూసింది ఎవరిని తెలుసా? యేసు ప్రభువారిని చూసి తను నీతిగా ఉండడం, బతకడం మొదలుపెట్టాడు. యోబు ఇంత నీతిగా ఉండడానికి గల కారణము గొర్రెలు, మేకలు, ఆవులు, ఎద్దులు ఇలాంటివి కాదండి. యోబు నీతిగా యథార్థంగా ఉండడానికి గల కారణము ఆయన సిలువలో యేసు ప్రభువారు మనందరి తరపున మీడియేటర్గా ఉంటాడని చూసి అంత నీతిగా బతుకుతారా? ఆ తర్వాత జనము ఆయన్ని చూసి, అయితే ఆయన్ని చూసి నేనెందుకు బతకూడదని బతకడం మొదలుపెట్టాడు. ఆ బ్రతుకు అది చూసి డెవిల్ ఇంత ఇంత అటాక్ చేయడానికి గల కారణము యేసు ప్రభు వారిని ఇతడు రిప్రజెంట్ చేసేస్తున్నాడు అని తట్టుకోలేక జలసి. ఒకవేళ ఈయనే క్రైస్ట్ అవుతాడేమో, ఎందుకంటే డెవిల్ ఎవరైనా రిచ్ అవుతున్నారు, ప్రాస్పర్ అవుతున్నారంటే డెవిల్కి ఒకటే ఒక వేదన, వీడు ఈ తరానికి క్రీస్తుగా ఎలాగ మారతాడో ఏమో, ఎందుకంటే నా పొజిషన్ పోయింది, ఆ పొజిషన్ వీడిపోయేలాగా ఉన్నాడు. ఇలాగ లాగడమే వాని పని.